Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
సాధారణ ఎన్నికలను తలపించిన సిఎస్ఐ చర్చ్ పాస్టర్ రేట్ 1వ త్రైవార్షిక ఎన్నికలు. నంద్యాల పట్టణంలో సిఎస్ఐ చర్చ్ పాస్టర్ రేట్ 1వ త్రైవార్షిక ఎన్నికలు ఆదివారం సాధారణ ఎన్నికలను తలపించే విధంగా జరిగాయి. ఈ ఎన్నికలలో ప్రధానంగా ప్రభుదాస్ ప్యానెల్, గుడ్ షెఫర్డ్ ప్యానెల్ తలపడ్డాయి. ఈ ఎన్నికలు ఇరు వర్గాలకు ప్రతిష్టాత్మకంగా కావడంతో హోరాహోరీగా ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. 28 మంది పాస్టర్ రేట్ కమిటీ సభ్యులను ఎన్నుకుంటారు. నేటి సాయంత్రం 6 నుండి రేపు ఉదయం 5 గంటల వరకు ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది.
242. Jajjari Noel Rajamani.
1215, 1215, Shrimati Tereti.
1727, 1727 P Devi.
1177.
1510.
8, Shrimati Sriramula Aruna.
85 R. 827, 827, 939, 39. BPB Devi, BP.
Nandyal అధ్యక్ష మండలంలోని హోలీ క్రాస్ కథీడ్రల్ పాస్టరేట్ లో 2025, 2028 ట్రైనింగ్ గాను ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి. మొత్తం ఓట్లు 1876. అందులో ఆరుగురు మరణించారు కనుక 1870 ఓట్లు ఈ దినం పోలు కావాలి. జనరల్లో మొత్తం 40 మంది అభ్యర్థులు నిలబడినారు. 40 మందిలో 14 మందిని ఎన్నుకుంటారు. రిజర్వ్డ్ ఉమెన్స్ లో 15 మంది నిలబడినారు. 15 మందిలో 7 మందిని ఎన్నుకుంటారు. యూత్ లో 14 మంది నిలబడినారు పోటీలో. అందులో 7 మందిని ఎన్నుకుంటారు. వీరందరూ కలిసి గెలుపొందిన తర్వాత పాస్టరేట్ కమిటీ ఏర్పాటు చేసి, ట్రెజరర్, సెక్రటరీగా ఎన్నిక చేసి, కౌన్సిల్ మెంబర్లుగా ఎన్నిక చేసి, చర్చి యొక్క అభివృద్ధి కొరకు, చర్చి యొక్క పరిపాటల్లో వారు సహకరించడానికి ఈ ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి. ఇంతవరకు 400కు పైగా ఓట్లు పోలైనాయి. ఇంకా కావాల్సిన ఓట్లు పోలు కావాలి. మరి ఇంతవరకు కూడా మరి ఏజెంట్లు, పోలింగ్ ఆఫీసర్స్, అదే రీతిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అందరూ సహకరిస్తా ఉన్నారు. అభ్యర్థులందరూ సహకరిస్తా ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి, ఆయన దయను బట్టి ఎన్నికలు సజావుగా జరగాలని, తర్వాత దేవుని చిత్తములో ఎవరైతే ఎన్నిక కాబడలేదో వారు ఎన్నిక కాబడి హోలీ క్రాస్ కెథీడ్రల్ సంఘములో వారు చక్కని పరిచర్య చేసే అవకాశం దేవుడు వారికి ఇచ్చి నడిపించులాగున ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.